Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ శారీ చూసారా ఎంత బాగుందో కదా, ఆరెంజ్ కలర్లో, ఆరెంజ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. ఇది 2 కలర్స్ మిక్స్ అయ్యి ఉంది. ఇది చాలా బాగుంది చీర మాత్రం అసలు. చూసారా, నేను దానికోసం చాలా హెవీ డిజైన్ ఎంచుకున్నానండి. వాళ్ళు చాలా కొంచెం హెవీగా అడిగారు, సో పట్టు చీర కదా అని చెప్పేసి నేను దానికోసం హెవీ డిజైన్కి ముందుగానే చీర కుచ్చులు అవి చుట్టుకున్నాను, కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ థ్రెడ్ అండి. రెండు సైడ్ల సమానంగా తీసుకొని ఇక్కడ లాస్ట్లో నేను ముడి పెట్టేశాను. ఇది వచ్చేసి 4 లైన్స్ తీసుకున్నానండి. ఇది ఇక్కడ నీడిల్ కూడా నేను హెమ్మింగ్ నీడిల్ తీసుకున్నానండి. హెమ్మింగ్ నీడిల్స్లో కూడా కొంచెం పెద్దవి ఉంటాయి కదా, అంటే పెద్దవి అంటే సారీ పెద్దవి కాదు, స్ట్రాంగ్గా గట్టిగా ఉండేవి ఉంటాయి. సో అది తీసుకున్నాను నేను. నాకు ఇట్లా వంగిపోయేవి నాకు అంత కంఫర్ట్ అనిపించవు, సో ఇట్లా తీసుకున్నాను. ముందుగానే చుట్టు పెట్టుకున్నాను కదా ఈ కుచ్చులు. ఈ కుచ్చులు మిడిల్లో ఇట్లా హోల్లా ఉంటుంది, దాంట్లో నుంచి ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చేసి ఇక్కడ అది ఎంత పొడవైతే ఉందో చూసుకొని ఆ పొడవు దగ్గర ఇక్కడ చిన్న నాట్ పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకసారి నాట్ పెట్టేసి ఇక్కడ తీసుకొచ్చాను కదా, ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంచుకొని చూసారా, ఇక్కడ దారాన్ని నేను చీరకి ఎట్లా అయితే కుట్టానో అంటే ఆ దారం ఇక్కడ మిడిల్లోకి వచ్చేటట్టు ఇట్లా చేయాలన్నమాట. అంటే నీడిల్ని ఆ దారంలో నుంచి తీసుకురావాలి, చీర కుచ్చు కుట్టిన దారంలో నుంచి తీసుకురావాలి. అట్లా అయితే మనకి కుచ్చు అనేది వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటుంది, మిడిల్లోనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఈ ఒక్క టిప్ మాత్రం పాటిస్తే మీకు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. అయితే కుచ్చులు చూసారా, ఇక్కడ ఫ్లవర్ బీడ్ ఒకటి తీసుకున్నాను. అట్లానే ఇవి వచ్చేసి స్మాల్ బీడ్స్ అండి, రౌండ్వి స్మాల్ బీడ్స్. నేను ఒక 7 తీసుకున్నాను, సరిపోతాయేమోలే అన్నట్టు. 7 కాదంటే 6 తీసుకుంటే సరిపోతాయి. ఇక్కడ 6 అయితేనే మనం తీసుకున్న బీడ్కి ఇవి రౌండ్ షేప్ ఇట్లా వస్తాయి అన్నమాట. సో 7 తీసుకున్నాను, నాకు కొంచెం లూజ్ అయింది. సో నెక్స్ట్ టైం నుంచి 3 6 6 తీసుకున్నాను. ఇక్కడ 7 తీసుకున్నాను చూసారా. ఇట్లా తీసుకొని కుచ్చు వరకు లాక్కెళ్ళాలండి వీటిని మొత్తం అన్నిటిని తీసుకెళ్ళి ఈ ఓన్లీ ఫ్లవర్ బీడ్లో నుంచి ఇట్లా పైనుంచి మన వైపుకి లాక్కోవాలన్నమాట. ఇక్కడ పైన ఫ్లవర్ బీడ్లో నుంచి నీడిలి ఇటు పైనుంచి ఇటు మన వైపుకి లాక్కున్నామంటే ఇట్లా ఈ షేప్ వస్తుంది. చూసారా ఎంత బాగుంది. ఇక్కడ కొంచెం లూజ్ అయింది కదా, నేను అందుకే 6 తీసుకోమన్నాను. ఇక్కడ 7 తీసుకోవటాన నాకు ఇక్కడ లూజ్ అయింది. సో ఇవి ఒక్కటే అని చెప్పేసి ఇక్కడ వదిలేసాను. నెక్స్ట్ టైం నుంచి నేను 6 తీసుకున్నాను. చూసారా, ఇది కూడా మనం కుచ్చు అయితే ఎలా కట్టుకున్నామో అదే విధంగా ఎంత పొడవు వచ్చిందో చూసుకొని ఇక్కడ కుచ్చు కట్టుకున్నట్టే ముడి వేసేసుకుంటున్నానండి. సేమ్ యాజ్ it is కుచ్చుకైతే ఎలా కట్టుకున్నానో అదే విధంగా కట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక ముడి వేసుకున్నాను కదా, ఒకటి నాటు వేసుకొని మళ్ళీ రెండోసారి కూడా ఇట్లా తీసుకొని వచ్చి ఈ పూసని తీసుకొచ్చిన దారాన్ని ఇక్కడ ఉన్న మన గ్యాప్ని రెండింటిని ఫిల్ చేసేయాలి ఒక్క ముడితోనే. ఇట్లా రెండింటిని కలిపి ముడేసామంటే మనకి పూసలు కుచ్చు అంతా వెనక్కి వెళ్ళిపోకుండా సమానంగా ఉంటుందండి. ఇంక ఇదే విధంగా మనం మనకి శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్తో ఇట్లా మ్యాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయితే శారీలో ఎక్కడ గ్రీన్ కలర్ లేదండి. కాకపోతే వాళ్ళు ఏమంటే ఆపోజిట్ కలర్ తీసుకొని శారీకి బ్లౌజు స్టిచ్చింగ్ చేయించుకున్నారంట, వర్క్ చేయించుకుంటున్నారంట గ్రీన్ కలర్తో. సార్ నాకు గ్రీన్ కలరే వేయమన్నారు, అందుకని చెప్పేసి నేను గ్రీన్ కలర్ దారం తీసుకున్నాను. Green and orange colour. ఇది ఆరెంజ్ కూడా చాలా డార్క్ ఆరెంజ్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. చూసారా? ఇదే విధంగా మిగతా అన్నీ కూడా ఇలా ఇలా చేసేసుకుంటూ పోవటమేనండి. ఈ కుచ్చులు అది ఎలా చుట్టుకున్నాను ఏంటి అనేది కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. నేను దీనికి చుట్టటం నేను కట్టుకునేటప్పుడు వీడియో తీయటం మర్చిపోయాను. సో మీరు కొంచెం వీలుంటే కనుక మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి, ఓకేనా? అలానే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కనీసం సబ్స్క్రైబ్ ఇవన్నీ ఏమొద్దు కానీ లైక్ అన్నా చేయండి ప్లీజ్. మీకు డిజైన్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడిప్పుడే చిన్న ఛానలేనండి నాది కూడా. అయితే నా పాత ఛానల్ కొంచెం ప్రాబ్లమ్స్లో ఉంటాను, దాన్ని కొంచెం అట్లా హోల్డ్లో పెట్టేసి మళ్ళీ న్యూగా ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు కనుక నా పాత సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నట్టయితే నా ఛానల్ నేమ్ వచ్చేసి hima's creative corner అండి. నా channel name, old channel name అది జస్ట్ హోల్డ్లో ఉంది, అది కూడా కంటిన్యూ అవుతుంది. అయితే ప్రజెంట్ దానికి రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసి మానిటైజేషన్ ఆపేశారు. సో నేను మళ్ళీ ఈ న్యూ ఛానల్ని స్టార్ట్ చేశాను అనమాట. అందులో కూడా బోలెడు డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి ఆ డిజైన్స్ అవి చూస్తానంటే మన ఛానల్ నేమ్ వచ్చేసి hima's creative corner, ఓకేనా? ఈరోజు వీడియో ఇదేనండి. ఇంక ఇదే విధంగా చీర అంతా ఇట్లా కుట్టుకుంటూ పోవటమే, చాలా బాగుంటుందండి అసలు. ఈ డిజైన్ మాత్రం నాకు ఎవర్ గ్రీన్ డిజైన్ ఇది. ఎన్ని శారీస్కి వేసానో 80 ఇయర్స్లో దగ్గర దగ్గర కనీసం ఒక 30-40 చీరలకు వేసి ఉంటా ఇదే డిజైన్. చాలామంది ఇష్టపడి వేయించుకున్నారు. అంటే ఇక్కడ చీరకు వచ్చేసి ఇక్కడ గ్యాప్ అనేది ఉండదు, పూసలు కుచ్చు పూసలు కుచ్చు ఇట్లా రన్ అవుతూనే ఉంటుంది. సో చాలా మంది ఇష్టపడ్డారండి ఈ డిజైన్ కూడా. అందులోనూ కొంచెం బ్రైడల్ డిజైన్ లాగా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది ఈ డిజైన్ వేస్తే కనుక. మనకు ఒక లేస్ టైప్ ఉంటుంది, కింద చీరకు వచ్చేసి లేస్ లాగా ఉంటుంది కదా. సో చాలామంది ఇష్టపడ్డారండి. ఇది డిజైన్ వేయటం కూడా చాలా ఈజీ అండి. పైన వేసే కుచ్చులు వచ్చేసి నాకు ఒక 40 మినిట్స్ అట్లా పడుతుంది. చీరకి సారీ చైర్కి కట్టుకుంటాను. మన కుర్చీ ఉంటుంది కదా, ఆ కుర్చీకి తాడు కట్టేసి దానికి కుచ్చులు కుట్టుకుంటాను ఫస్ట్ ఒక 40 మినిట్స్. ఆ తర్వాత దీనికి ఇది చీర కుట్టుకోవటానికి ఒక 1 అవర్ టైం పడుతుందండి మనకి. ఎందుకంటే పూసలు దగ్గర.